Welcome to Telugu facts. Precognitive dreams భవిష్యత్తును ముందే చూసే కలలు. Precognitive Dreams అనేవి భవిష్యత్తులో జరిగే సంఘటనలను ముందుగానే కలల్లో అనుభవించటం. ఇవి మన మెదడు భవిష్యత్తును ఊహించే ఒక ప్రత్యేకమైన శక్తిగా భావించబడ్డాయి. చరిత్రలో కొన్ని ప్రసిద్ధి Precognitive Dreams ఉన్నాయి. Abraham Lincoln తన హత్యకు కొద్ది రోజుల ముందు తాను శవపీఠికలో ఉన్న కలను చూశాడు. టైటానిక్ ప్రమాదానికి పద్నాలుగేళ్ల ముందే ఒక రచయిత అదే విధంగా ఒక కథ రాశాడు. శాస్త్రపరంగా Precognitive Dreams గురించి వివిధ పరిశోధనలు జరుగుతున్నాయి. నాసా, స్టాన్ఫర్డ్ యూనివర్సిటీ వంటి సంస్థలు మెదడులోని టెంపోరల్ లోబ్, సబ్కాన్షియస్ మైండ్ ఇవన్నీ భవిష్యత్తు సంకేతాలని ఎలా విశ్లేషిస్తాయో గమనిస్తున్నాయి. హిందూ పురాణాలలో మహాభారతంలో ధృతరాష్ట్రుడు రాబోయే సంగ్రామాన్ని ముందే చూసినట్లు ఉంది. ప్రాచీన ఈజిప్టు నాగరికతలో కలల ద్వారా దేవతలు భవిష్యత్తు సంకేతాలను ఇస్తాయని నమ్మేవారు. ప్రపంచవ్యాప్తంగా ప్రజలు ప్రీకాగ్నిటివ్ డ్రీమ్స్ను ఆధ్యాత్మిక, శాస్త్రీయ కోణాల్లో విశ్లేషిస్తున్నారు. భవిష్యత్తును ముందే చూడటం నిజంగా సాధ్యమా? ఇలాంటి ఆసక్తికరమైన విశ్లేషణల కోసం SUBSCRIBE చేయండి.